నమస్కారం, నా పేరు మానా నరసింహుడు. తరతరాల చెంచు గిరిజన అనుభవ వైద్యం. మా పెద్దల నుండి చెట్ల మూలికలతోటి ఆరోగ్యంగా నూరేళ్ళు బతికారు. ఆ వైద్యం అనేది మన ప్రజలకంతా ఉపయోగపడాలని ఒక చిట్కా చెప్తా వినండి. ఆ చిట్కా ఏమంటే కిడ్నీల గురించి. కిడ్నీలు వాపులు ఉండని, కిడ్నీలో చీముండని, కిరాటిన్ ఉండని, కిడ్నీలు వీక్ అయిపోని, కిడ్నీలు ఇన్ఫెక్షన్ రాని, ఆ కిడ్నీల గురించి చక్కని వైద్యం, ఆదివాసి గిరిజన వైద్యం అందరికి ఉపయోగపడాలి, బాగుండాలని. ఎందుకంటే కిడ్నీ అంటే మన బాడీకి ఇంపార్టెంట్. మనకు బాడీలో అన్ని నడిపించేది, బిడ్డ సర్కిల్ నడిపించేది కిడ్నీలే. ఆ కిడ్నీలు బాగుంటే అన్ని రకాల ఆరోగ్యంగా ఉంటాం మన మనసులో. అందుకోసం కిడ్నీల గురించి వైద్యం చెప్తా వినండి. కిడ్నీల ప్రాబ్లం ఎందుకు వస్తారంటే నాలుగు చిట్కాలు చెప్తా వినండి. కిడ్నీల ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే పూర్వకాలంలో పొద్దున ఆరు గంటలకే భోంచేసేవాళ్ళు, సాయంత్రం ఆరు గంటలకే భోంచేసేవాళ్ళు. ఒంటి గంటకు భోజనం తింటే తింటే, లేకుంటే పన్నెండు గంటలకు ఒక గ్లాస్ నీళ్ళు తాగి వాగులో నీళ్ళు, వంకలో నీళ్ళు తాగేవాళ్ళు. మంచి పూర్వకాలంలో బావిలో నీళ్ళు, వాగులో నీళ్ళు, చెంచలో కళ్ళ దానిలో గుంటల్లో నీళ్ళు వాడేవాళ్ళు. నీళ్ళలో ఎక్కువ బలం అనేది మనిషికి బాగా ఉపయోగపడేది. ఇప్పుడు మన నీళ్ళన్నీ ఆ నీళ్ళలో ఏముందో, ఆ నీళ్ళలో మట్టి ఉందో, దుమ్ముందో, ఏముందో, ఏం కత్తనో, ఏం కలిసినో, ఎక్కడి వస్తున్నాయి అనేది నీళ్ళు ఫిల్టర్ చేసుకొని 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 తాగుతుంది. మంచిదే, ఫిల్టర్ చేసుకుంటే మంచిదే. పూర్వకాలం ఫిల్టర్ కూడా చేసుకునేవాళ్ళు. పూర్వకాలం ఏం చేసేవాళ్ళు, నీళ్లు తెచ్చుకొని నాలుగు చిల్లగింజలు వేసుకునేవాళ్ళు. చిల్లగింజలు వేసుకుంటే నీళ్లు ఫిల్టర్ అయ్యి నీళ్ళు అంతా మురికంతా కింద కూర్చొని తేరిన తర్వాత వడగట్టుకొని ఒక కుండలేక ఒక కుండలేక మార్చుకునేవాళ్ళు. మళ్ళీ ఆ నీళ్ళే ఎక్కువ బలం, మంచిగానే నీళ్ళే బలం. నీళ్ళు మొత్తం పిప్పి చేసుకుని తాగిన తర్వాత ఏం బలం ఉంటుంది? ఏం బలం ఉండదు. ఆహారం ఒక భాగం అయితే నీళ్ళు ఒక రకం, నీళ్ళు బలం. అప్పుడు పూర్వకాలంలో కనీసం అంటే దాంపటి నడుచుకుంటూ పోతే ఒక నీళ్ళది ఒక కూజ కానీ, మామూలుగా ఎదురుబొంగు కానీ ఒక ఏదైనా పెట్టుకొని పోయేవాళ్ళు. ఆ నీళ్లు దావను తాకుంటూ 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 వేరు బువ్వ తింటే తినేవాళ్ళు, లేకుంటే లే. నీళ్ళే ఎక్కువ బలం. ఒక బావి కనపడితే దిగి కాళ్ళముఖం కడుక్కొని నీళ్లు తాగి ఐదు నిమిషాలు విశ్రాంతి తీసుకొని నడిచిపోయేవాళ్ళు. పని చేసే వాళ్ళు కూడా ఇతరులు అతనికి చేను పట్టే వెళ్ళి కలుపు తీస్తే అతను పోయి ఇతరులకు వస్తే నీళ్ళు తాగేవాళ్ళు. అటువంటి నీళ్ళు అనేది బలమైన వస్తువుని పాతకుండా కుండలు, కుండలో పోసుకునే నీళ్ళు బలమైన నీళ్ళు. కుండ అనేది మర్చిపోయినాం. ఇప్పుడు నాగరికత వచ్చిందయ్యా, కుండలు ఎవరు తాగుతారు, ప్లాస్టిక్ వచ్చినాయి, ప్లాస్టిక్ డబ్బాలు వచ్చినాయి అంటారు. మా పూర్వకాలం మా వాళ్ళు ఎదురు బొంగులో, కుండలో, చెంచాలు దానిలో, బావిలలో, ఉడకలో తాగే నీళ్ళు బలంగా ఏ రోగాలు రాకుండా బలంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ కిడ్నీ ప్రాబ్లం కోసం నీళ్లు ఫిల్టర్ చేసుకున్న నీళ్ళు అనేది చెప్పాను కదా. తర్వాత ఫుడ్ కూడా పూర్వకాలంలో ఏం తినేవాళ్ళంటే వానకాలం వస్తే మంచి ఆకుకూరలు, ఎన్ని రకాల ఆకుకూరలు తెలుసా? పునగంటి కూర, బచ్చల కూర, తోటకూర, చుట్టుకూర, చుట్టుపాకు, తర్వాత ఆకు దేవదార ఆకు, తర్వాత అన్ని రకాల బచ్చలాకులు, తెల్ల బచ్చలి, ఎర్ర బచ్చలి, ఆ తర్వాత వచ్చి గుర్గుర, ఆ తర్వాత గోంగూర, ఆ తర్వాత ఆకుకూర, తోటకూర, తర్వాత ఇవన్నీ కూరలు వాడేవాళ్ళు, ఆకుకూరలు వాడేవాళ్ళు. ఎప్పుడు వానకాలం ఆకుకూరలు వాడేవాళ్ళు, రోగాలు రాకుండా కిడ్నీ ప్రాబ్లం లేకుండా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఎండాకాలం వస్తే మజ్జిగ, పెరుగు, రాగెమ్మలి, ఆరకబువ్వ, కొర్రబువ్వ ఇవన్నీ వాడేవాళ్ళు. చలికాలం వస్తే మంచి వేడివేడి వస్తువులు, మంచి గడ్డ పదార్థాలు అవి వాడేవారు. ఆ కాలంలో కిడ్నీ ప్రాబ్లం ఎవరికో వంద మందిలో ఒకరికి వచ్చేది. ఎవరు అంటే సోమరిపోతూ, ఎక్కువ తిని, ఎక్కువ మందాగి, ఎక్కువ ఇవన్నీ చేసుకునే వాళ్ళకి వచ్చేది. ఈ కాలం ప్రతి వాళ్ళకు వంద మందిలో వంద మందిలో తొంభై మందికి కిడ్నీ ప్రాబ్లం ఉంది, kidney rallu, కిడ్నీ వాపులు, కిడ్నీ కిరాటిని ఇవన్నీ వస్తున్నాయి. అందుకోసం ఈ ఆదివాసీ గిరిజన వైద్యంలో కిడ్నీల గురించి ఎక్కడ ప్రపంచంలో మందే లేదు, ఎవరి తరం కాదు, చేయరని అంటున్నారు. మన ఆదివాసీ కాడ వైద్యం ఉంది, కిడ్నీలు కిరాటిన్ ఉండని, కిడ్నీ వాపు ఉండని, కిడ్నీలు ఎటువంటి ఇబ్బంది ఉన్నా మంచిగా కిడ్నీలు రెడీ అవుతాయి. వన్ మంత్ ఫస్ట్ ఏముంది, కిరాటిన్ ఎంత ఉంది, ఒక వన్ మంత్ వాడండి, వన్ మంత్కి చెక్ చేసుకోండి. ఎందుకంటే ఆయుర్వేదానికి పత్యం, మాటకు సత్యం. ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చే వాళ్ళకు చేపలు, చికెను, గోంగూర, వంకాయ, మత్తు పదార్థాలు వాడకూడదు. వాడకుండా మన మందు వాడుకుంటే వన్ మంత్లో మీరు చెక్ చేసుకోవచ్చు. మీ కిడ్నీలో కిరాటిన్ తగ్గిందా, మీ బీపీ తగ్గిందా, మీ కిడ్నీ వాపులు తగ్గినాయా, మీకు మూత్రపిండాల ఒంటికి వస్తుందా, మీ మూత్రపిండాలు పెరిగి ఉందని తెలుస్తుంది. ఎందుకంటే ఈ మాట అబద్ధం చెప్తలేను. ఎంతోమంది వీడియోలు తీస్తున్నారు, ఎంతోమంది కిడ్నీల గురించి చెప్తున్నారు, ఎంతోమంది రకరకాల చెట్లు చూపిస్తున్నారు, రకరకాల మెడిసిన్ చెప్తున్నారు, కొంతమంది ఎప్పలాగా చెప్తున్నారు, కొంతమంది ఇంకొక ఆకు చెప్తున్నారు, కొంతమంది ఇంకొక ఆకు చెప్తున్నారు. జనాలు తినాలన్నా లేదో భయపడి ఇబ్బంది పడుతున్నారు. డాక్టర్ల కాడికి పోయి ల్యాబ్లో రిపోర్ట్ తీసుకొని రోజు సచ్చే వరకు డైలింగ్ చేసి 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 లాస్ట్ మంచంలో వండుకొని చనిపోతున్నారు. ఆ వద్దు అట్లాంటి జరుగుతున్నాయని నేను ఒక ఆదివాసీ గిరిజన్ని వైద్యం తీసుకురావాలి, అందరికీ ఉపయోగపడాలని చెప్తున్నాను. మీరు ఎవరైనా కానీ మీరు ల్యాబ్ పోవచ్చు, కిడ్నీ మార్పులు అన్నీ చేర్చుకోవచ్చు. వన్ మంత్ నా మెడిసిన్ వాడండి, ఆ మెడిసిన్ వాడితే మీకు తెలుస్తుంది. ఇగో మూడు రకాల పౌడర్ ఉంటుంది, ఇదొక పౌడరు, ఇదొక పౌడరు, ఇదొక పౌడరు. ఈ చెట్ల పేరు నన్ను డాక్టర్లు అడిగితే చెప్తాను, మీకు పేషెంట్ బాగైనాక చెప్తాను. ఎందుకంటే నేను పౌడర్ చెట్లు చెప్పడము, మీరు తెచ్చుకొని తినడము, ఎక్కువ తక్కువ అనేది తినకూడదు. డాక్టర్ అనేది తల్లికి అమ్మ తల్లి పిల్లలకి చెప్తుంది, నాయన ఇది తినాలా, అది తినాలా, అది తినాలా, ఇటు తినాలా అని. వైద్యుడు కూడా ఒక వైద్యుని పేషెంట్ నాడి చూసి ఒక పొజిషన్లో వాళ్ళకి బీపీ ఉందా, షుగర్ ఉందా, గ్యాస్ ట్రబుల్ ఉందా, శరీరంలో వేడి ఉందా, అన్ని రకాలు చూసుకొని ఆ మనిషిని బట్టి మందు మోసా తీయాలి. అప్పుడు ఆ మనిషికి పత్యం చెప్పి ఇస్తే ఖచ్చితంగా వన్ మంత్లో మీరు చెక్ చేసుకుంటే మీకు కిరాటిన్ తగ్గింటేనే మందు తీసుకోండి, తగ్గపోతే మందు తీసుకోకండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, దీంట్లో ఎటువంటి ట్యాబ్లెట్ కలసవు, ఎటువంటి ఇంగ్లీష్ మందులు కలసవు, మందులు లేవలే చెక్ చేసుకోవచ్చు. ఈ వైద్యం అనేది అందరికి ఉపయోగపడాలి. కిడ్నీల పాపతో చాలామంది చనిపోతున్నారు. ఆదివాసి గిరిజన వైద్యము అందరికీ ఉపయోగపడాలని నా మనస్ఫూర్తిగా డాక్టర్లకు, వైద్యులకు అందరికీ చించు గిరిజన వైద్యం బతికించుకుందాం, ఆరోగ్యంగా నూరేళ్ళు ఉందామని అందరికీ చెప్పి నమస్కారం తీసుకుంటున్నాను.